చంద్రబాబు నాయుడు గారు మీడియా సమావేశాన్ని నిర్వహించారు ఈరోజు 12 గంటలకి. నిన్న ఎస్ఈసి రమేష్ కుమార్ గారు ఒక పత్రికా సమావేశాన్ని నిర్వహించారు నిన్న సాయంత్రం. ఇద్దరు కూడా చాలా సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసాలు చెప్పారు. సరే, చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన రాజకీయ నాయకుడు, మీడియా సమావేశాలు లేకపోయినా అధికారం లేకపోయినా ఉండశక్యం కానటువంటి మనిషి. అందువల్ల ఆయన పదే పదే మీడియా సమావేశాలు పెట్టడం, సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసాలు చెప్పడం, ప్రజలను విసిగించటం వారికి అలవాటైపోయింది. నేను ఉదయం వారి మీడియా సమావేశాన్ని మొత్తంగా చూడాలనేటువంటి ప్రయత్నం చేశా, కానీ చూడలేకపోయా. ఎందుకంటే సుదీర్ఘమైనటువంటి ప్రెస్ మీటు, అసహనం, అనకూడని మాటలు, అధికారం పోయిందనేటువంటి బాధ, మళ్ళా అధికారం రాదు అనేటువంటి ఒక దిగులు, ఒక ఫ్రస్ట్రేషను ఆయన చూపిస్తూ మొదలెట్టారు. ఆయనకు అనుకూలమైన ఛానల్స్ కూడా సగంలో తీసేశాయి పాపం వినలేక. అలాంటి వ్యవహారాలన్నీ చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘంగా చెప్పుకో. ఏకగ్రీవ ఎన్నికలు నాకు అర్థం కాలేదు. What is the dispute? ఏకగ్రీవ ఎన్నికలు కొత్తగా జరుగుతున్నాయా? గ్రామాల్లో ఏకగ్రీవ ఎన్నికలు జరగలేదా ఇంతకుముందు? జరుగుతుంటే ఇన్సెంటివ్స్ ఇవ్వలేదా ప్రభుత్వాలు? కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇస్తుందా? దీని మీద ఏకగ్రీవ ఎన్నికలే జరగకూడదు అని రాజ్యాంగంలో ఎక్కడ రాసి ఉందా చెప్పని అడుగుతా ఉన్నా. ఎక్కడుందో చెప్పండి. ఏ ఆర్టికల్లో ఉందో? ఎలక్షన్ కమిషన్ ఏ రూల్స్లో ఉందో? ఏకగ్రీవ ఎన్నికలు జరగకూడదు, జరిగితే అది కుట్రలతో జరిగినట్టట. గ్రామాల్లో ఏకగ్రీవ ఎన్నికలు జరుగుతాయండి. కొన్ని కొన్ని సందర్భాలు నేను చాలా సందర్భాలు చూశా. 2 సంవత్సరాలు ఒకరు, 2 సంవత్సరాలు ఒకరు పంచుకున్నటువంటి సందర్భాలు మేము చూశాం. ఏమిటిది నాకు అర్థం కాలేదు. కక్షలు కార్పణ్యాలు లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకునేటటువంటి విధానాన్ని ప్రోత్సహించవలసినటువంటి ప్రభుత్వాలు, ప్రోత్సహించవలసినటువంటి రాజకీయ పక్షాలు ప్రోత్సహించుకోకుండా అది తప్పుపట్టేటటువంటి కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారే, దీనికి కారణం ఏంటని అడుగుతా ఉన్నా. నాకు చాలా చిత్రం వేసింది. నాకే కాదు, ప్రజాస్వామ్యంలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా చిత్రం వేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సుదీర్ఘమైన ఉపన్యాసంలో ఆయన ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. పచ్చ కాగితం, దానిలో ఎన్టీ రామారావు గారి ఫోటో, ఈయన ఫోటో, మధ్యలో లోకేష్ బాబు ఫోటో. ఏమిటయ్యా ఈ మేనిఫెస్టో అంటే పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, దానికి మేనిఫెస్టో అంట. అదో స్వామి చెప్పినట్టుంది, పిచ్చి ముదిరింది రోకలు చుట్టమన్నా అండి అనకొకడు. ఏందే నాకు అర్థం కాలేదు. చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి పెద్ద మనిషివి, లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే పర్వాలేదు, దాని గుర్తు మీద జరుగుతాయి. పంచాయతీ ఎన్నికలకి మేనిఫెస్టో రిలీజ్ చేయటం ఏంటి? ఇది చట్ట వ్యతిరేకం కదా, రాజ్యాంగ వ్యతిరేకం కదా. ఎస్ఈసీ గారు, నిమ్మగడ్డ రమేష్ గారు ఏం చేస్తారు ఇప్పుడు? ఏదో యాక్షన్ తీసుకుంటారని మాట్లాడితే ప్రెస్ మీదకి వచ్చి వాళ్ళ మీద వీళ్ళ మీద బెదిరిస్తున్నారే. రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి మేనిఫెస్టోని ఒక సీనియర్ నాయకుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి, అఫ్ కోర్స్ నీకు సన్నిహితుడు కావచ్చు, అయినా ఆయన రిలీజ్ చేశాడే. What action you have going to take? ఏం యాక్షన్ తీసుకుంటున్నావు సమాధానం చెప్పాలని ఎస్ఈసీ నేను ఇక్కడ నుంచి డైరెక్ట్గా అడుగుతున్నా.